Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఉన్నతంగా ఆలోచించే వారిని ఒంటరితనం వేధించదు, ఎందుకంటే వారి ఆలోచనలే వారి మిత్రులు. మరి ఇలాంటి గొప్ప గొప్ప వాక్యాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి సంస్థ నుంచి సిస్టర్ పార్వతి గారు. పార్వతి గారిని అడిగి ఇలాంటి గొప్ప వాక్యాలు మరెన్నో తెలుసుకుందాం. నమస్తే పార్వతి గారు.
నమస్కారం.
పార్వతి గారు, ఆధ్యాత్మికత చాలా గొప్పదండి. అది మనల్ని ఎలా ఉద్ధరించుకోవాలి, ఎలా మనం నడిస్తే బాగుంటుంది అనేది చాలా చక్కగా వివరిస్తూ ఉంటుంది. మరి మన అలవాట్లు కావచ్చు, మన సంస్కారాలు కావచ్చు, సత్ప్రవర్తన ఇలా అంటూ ఉంటాం. మరి వీటిని మంచిగా డెవలప్ చేసుకోవాలి అంటే ఎలా అండి, ఏం చేయాలి పార్వతి గారు?
నిజంగా కదా. సో ఎందుకంటే మన అలవాట్లు కానీ, మన అభిరుచులు కానీ, మన యాటిట్యూడ్ కానీ, మన సంస్కారాలు కానీ ఎంత స్ట్రాంగ్గా, ఎంత పవర్ఫుల్గా ఉంటాయో మన జీవితాన్ని మనం అంతా చక్కగా చేసుకోగలం అన్నమాట. సో మరి ఈ సంస్కారాల విషయంలో కానీ, ఈ అభిరుచుల విషయంలో కానీ, ఈ అలవాట్ల విషయంలో కానీ, మీరు అన్నట్టు సత్ప్రవర్తన లేదా ఒక గుడ్ బిహేవియర్ విషయంలో కానీ, ఒక చక్కటి వ్యక్తిత్వాన్ని తయారు చేసుకోవడంలో కానీ, మనం కాస్తో కూస్తో ఈ బిజీ లైఫ్ షెడ్యూల్లో సైలెన్స్గా ఉండాలన్నా కూడా ఆధ్యాత్మికత లేదా స్పిరిచువల్ పవర్ అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే స్పిరిచువాలిటీ లేదా ఆధ్యాత్మికత అనేది ఫస్ట్ మన కోసం, మనమెవరము, మన శక్తి ఏంటి, మన స్వరూపం ఏంటి, మనం ఏం చేయగలము, మనలో ఏవైనా బలహీనతలు ఉన్నా, నెగిటివ్ యాటిట్యూడ్ ఉన్నా దాన్ని ఎలా తొలగించుకొని మనం ముందుకు వెళ్ళగలము అనేది స్పిరిచువాలిటీ మనకి నేర్పిస్తుంది అనమాట.
ఎస్,
ఎందుకంటే ఆధ్యాత్మికతకి మూలము, ఆధారము మనం రోజు చదువుతున్నటువంటి ఈ గ్రంథాలు, ఈ వేదము, ఈ భగవద్గీత.
అవును అవును,
సో ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే పరమాత్మ నుంచి వచ్చాయి.
ఎస్.
సో ఆధ్యాత్మికత అంటే అదేదో శక్తి కాదు, మనల్ని మనం ఉద్ధరించుకోవటం, మనల్ని మనం చక్కటి మైండ్ సెట్తో తయారు చేసుకోవటము, చక్కటి సంస్కారాలని, అభిరుచులని, అలవాట్లని తయారు చేసుకుంటూ ముందుకు వెళ్ళటం.
మీరు చెప్పింది కరెక్టే, కానీ కొన్ని స్ట్రాంగ్గా, డీప్ రూటెడ్గా కొన్ని అలవాట్లు, కొన్ని సంస్కారాలు అలా ఉండిపోతాయండి. మరి మనల్ని జీవితంలో ముందుకు వెళ్లకుండా ఆపేస్తూ ఉంటాయి. వాటిని ఎట్లా ఓవర్కమ్ చేయాలి పార్వతి గారు?
నిజంగా మన లైఫ్లో మన మనస్సుని, మన మైండ్ సెట్ని ఒకసారి చెక్ చేసుకుంటే జీవితంలో ప్రతి ఒక్కరూ చాలా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని అనుకుంటారు, విజయాలను పొందాలనుకుంటారు, వాళ్ళ జీవితాన్ని చాలా ఉన్నతోన్నతంగా అద్వితీయంగా తయారు చేసుకోవాలని అనుకుంటారు.
అవును, ఎస్, it's true.
కానీ కొన్ని డీప్ రూటెడ్ హ్యాబిట్స్ అనండి, లేకపోతే కొన్ని మనస్సులో అలా ఉండిపోయినటువంటి అలవాట్లు కానివ్వండి, సంస్కారాలు కానివ్వండి, మన యాటిట్యూడ్ కానివ్వండి, అవి అడ్డుపడుతూ ఉంటాయి. సో వాటిని మనం ఏ విధంగా తొలగించుకొని మేనేజ్ చేసుకోవాలి అనేది ముందు మనకి ఒక ఐడియా ఉండాలి. సో ఇక్కడ అలవాట్లు అంటే యాక్చువల్గా శాస్త్రం ప్రకారము ఉదయము బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవటము అంటే అది చాలా చాలా గొప్పది. అది మన మనస్సుకి చాలా రిలాక్సేషన్ ఇస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో లేచి మనం ధ్యానం చేయడం వలన కానీ, లేదా ఎవరైతే ఒక స్టూడెంట్ ఉన్నారో ఆ స్టూడెంట్ ఉదయాన్నే లేచి స్టడీస్ మీద ఫోకస్ చేయడం కానీ, ఇలాంటివన్నీ చేస్తే చాలా చాలా బాగుంటుంది. అలాగే బ్రహ్మ ముహూర్తంలో భగవద్ ధ్యానం చేయడము, దైవ చింతన చేయడము, ఏదైనా ఒక చక్కటి మంచి పాజిటివ్ ఎఫర్మేషన్స్ని, పాజిటివ్ యాటిట్యూడ్ని డెవలప్ చేసేటువంటి బుక్స్ చదవడము, ఇవన్నీ చాలా గ్రేట్ థింగ్స్ అని అందరికీ తెలుసు.
ఎస్.
కానీ ఈ రోజు ఉన్నటువంటి హెక్టిక్ లైఫ్ షెడ్యూల్లో, హర్రీ బర్రీ లైఫ్ స్టైల్లో ఉదయాన్నే లేవలేకపోతూ ఉన్నాం. ఆ బ్రహ్మ ముహూర్తం యొక్క గొప్పతనాన్ని, లేకపోతే దైవ చింతన కోసం, ఆధ్యాత్మిక చింతన కోసం, మన మనస్సుని చాలా ఉన్నతోన్నతంగా తీర్చిదిద్దుకోవడం కోసం ఏదైతే ఒక గ్రేట్ టైం ఉందో దాన్ని మనం యూజ్ చేసుకోలేకపోతూ ఉన్నాము.
అవునండి.
ఎందుకంటే అక్కడ నిర్లక్ష్యం అని రావచ్చు, లేకపోతే దాని యొక్క ఇంపార్టెన్స్ని మనం రియలైజ్ కాకపోవడం అని కావచ్చు, లేకపోతే సోమరితనం కావచ్చు, లేకపోతే రాత్రంతా కూడా ఫోన్ చూస్తూ మార్నింగ్ లేస్తూ వాట్సాప్తో లేవడం కావచ్చు.
ఎస్. అవును.
సో ఇటువంటప్పుడు ఏంటంటే ఎప్పుడైతే మనం దాని ఇంపార్టెన్స్ని రియలైజ్ అవుతామో, ఆధ్యాత్మికత శక్తిని లేదా గాడ్స్ హయ్యెస్ట్ డివైన్ పవర్స్ని మనం ఎప్పుడైతే మన మనసులోకి ఇన్వైట్ చేస్తామో, రియలైజ్ అవుతామో, అప్పుడు మనల్ని మనం మార్చుకోగలం.
ఎస్.
అలాగే ఇంకా కొన్ని నెగటివ్ హ్యాబిట్స్ అంటే ఈరోజు ఏమైపోయింది, కంపారిజన్, కాంపిటీషన్, ఇతరులలో అనవసరంగా నెగటివిటీ చూడటము, ఆ నెగటివిటీని మన మనసులో రికార్డ్ చేయటము, రిపీట్ చేయటము, ఈర్ష్యా ద్వేషాలకి గురి కావటము.
<laughs> ఎస్. అవును.
ఇంకా చెప్పాలి అని అంటే every thought is a power. మన మనసు చాలా ఆలోచనలు, చాలా సంకల్పాలు చేస్తుంది కదా.
అవునండి.
Every thought is a power. మనం ఎంత హయ్యెస్ట్ ఎలివేటెడ్ పాజిటివ్ థాట్స్ని క్రియేట్ చేస్తామో అంత హయ్యెస్ట్ పాజిటివ్ పవర్ అనేది మన మైండ్లో క్రియేట్ అవుతుందన్నమాట.
ఎస్.
సో తద్వారా వాళ్ళ యొక్క వైబ్రేషన్స్ కానీ వాళ్ళ యొక్క ఓరా కానీ చాలా హయ్యర్ లెవెల్లో ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, వ్యర్థ చింతన చేస్తూ ఉంటాం.
ఎస్.
అది కూడా ఒక అలవాటు.
It's true. అవును.
వేస్ట్గా ఆలోచిస్తూ ఉంటాము, సమయాన్ని వృధాగా చేసుకుంటూ ఉంటాము, ఎక్కువ మాట్లాడుతూ ఉంటాము.
అవును.
సో ఇటువంటి అలవాట్లన్నీ కూడా మనం కంట్రోల్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ స్పిరిచువల్ పవర్ కానీ ఆధ్యాత్మిక చింతన కానీ చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. So first we have to realize నాలో ఏ అలవాటు ఉంది అని ఫస్ట్ మనం రియలైజ్ అయినప్పుడు మాత్రమే, రికగ్నైజ్ చేసినప్పుడు మాత్రమే, ఈ అలవాటు నేను ముందుకు వెళ్ళడానికి నాకు ఆబ్స్టికల్గా అవుతుంది అని నాకు అండర్స్టాండ్ అయినప్పుడు మాత్రమే నేను దాన్ని చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
Yes, కరెక్ట్. పార్వతి గారు, అయితే సంస్కారాలు ఎలా తయారవుతాయండి? అంటే పేరెంట్స్, ఎన్విరాన్మెంట్, ఫ్రెండ్స్, అలాగే సత్సంగం, ఇవన్నీ మన మీద ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తాయి పార్వతి గారు? ఎలా మన సంస్కారాన్ని మనం ఎలా ఉద్ధరించుకోవాలండి అసలు?
నిజంగా కదా. ఎందుకంటే మనకు ఎలాంటి మంచి ఉత్తమోత్తమ సంస్కారం ఉంటుందో తదనుగుణంగా మన ఆలోచన విధానం ఉంటుంది, తదనుగుణంగా మనం కర్మలు చేస్తామన్నమాట.
అవునండి.
కొంతమందికి చక్కగా దానం చేసేటువంటి సంస్కారం ఉంటుంది, కొంతమందికి చాలా విశాల హృదయంతో విశాల భావనతో ఆలోచించే సంస్కారం ఉంటుంది, కొంతమందికి సమయాన్ని వృధా చేసుకోకుండా భగవత్ చింతనలో దైవ చింతనలో చేసుకునేటువంటి సంస్కారం ఉంటుంది, కొంతమందికి అబద్ధాలు ఆడకుండా సత్యంగా ఉండే సంస్కారం ఉంటుంది కదా, కొంతమందికి పరోపకారం ఉంటుంది.
అవును, కరెక్ట్ అండి. అవును,
బట్ రివర్స్ చూస్తే మిగిలిన కొంతమందికి ఆ దాన, దయ, ధర్మ, పరోపకార గుణము ఏవి కూడా ఉండకుండా చాలా పీనాసిగా సమయం యొక్క వాల్యూని రియలైజ్ అవ్వకుండా సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు.
అవును, ఎస్, అవునండి.
అసలు ఈ సంస్కారాలు ఎలా ఫామ్ అవుతాయి అని అంటే, ఏ సంస్కారమైనా సరే ఒక నిజాయితీగా ఉండే సంస్కారం కావచ్చు, సత్యంగా ఉండే సంస్కారం కావచ్చు, చాలా సెల్ఫ్ డిసిప్లిన్గా ఉండే సంస్కారం కావచ్చు, సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకునేటువంటి సంస్కారం కావచ్చు, ధ్యానము యోగం చేసుకునే సంస్కారం కావచ్చు, లైఫ్లో ఎలాంటి అడిక్షన్స్ లేకుండా ఉండేటువంటి సంస్కారం కావచ్చు, ఏదైనా దేనికైనా మూలము ఫస్ట్ మన మనస్సు. ఇప్పుడు మనస్సులో ఎలా స్టార్ట్ అవుతుంది అని అంటే, ఈరోజు ఇటువంటి ప్రపంచంలో నిజాయితీగా సత్యతతో ఉంటే అవుతుందా? అందరు ఇన్ని బిల్డింగ్స్ కడుతూ ఉన్నారు, ఇన్ని క్రోర్స్ ఆఫ్ రూపాయ సంపాదిస్తూ ఉన్నారు, ఇన్ని కార్లు ఉన్నాయి, ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, నిజాయితీ అనేది అవసరం లేదు అని మనసు క్రియేట్ చేసింది అనుకుందాము. సో ఇక్కడ బుద్ధి, డెసిషన్ మేకింగ్ పవర్ స్ట్రాంగ్గా ఉండాలి. సో ఇక్కడ బుద్ధి ఎలా మనకి సపోర్ట్ చేయాలి అని అంటే, అవన్నీ కూడా చాలా తాత్కాలికం, ఈ రోజు ఉంటే రేపు వెళ్ళిపోతాయి. కానీ నువ్వు ఏదైతే ఒక మోరల్ వాల్యూ, మోరల్ కోడ్ పెట్టుకున్నావో, సత్యత కానీ నిజాయితీ కానీ ఏదైతే పెట్టుకున్నావో అది చాలా అవసరమని ఇక్కడ బుద్ధి మనకి సపోర్ట్ చేసింది అనుకోండి, మనస్సు చేసినటువంటి ఆలోచనలు కర్మ దాకా రావు.
ఓకే.
ఇక్కడ బుద్ధి సపోర్ట్ చేయలేదనుకోండి, మనస్సుకు అది సపోర్ట్ చేసింది అనుకోండి, ఎస్ నిజాయితీగా ఉండద్దు, నిజాయితీగా ఉంటే మనం ఎక్కువ ధనాన్ని సంపాదించలేము, బిల్డింగ్స్ కట్టలేము, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు, ధనం లేకపోతే ఎవరు మనకి రెస్పెక్ట్ ఇవ్వరు అని మనసు బుద్ధి రెండు కనెక్ట్ అయిపోయాయి అనుకోండి, అది కర్మలోకి వచ్చేస్తుంది.
<laughs> ఎస్. ఓకే.
అందుకే పెద్ద పెద్ద మహానుభావుల యొక్క చరిత్రను పరిశీలిస్తే మహాత్మా గాంధీ కానీ ఎవరైనా సరే ఒక్కసారి వారు స్ట్రాంగ్ will పవర్తో ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే మనస్సు బుద్ధి ద్వారా అదే కర్మ దాకా తీసుకొచ్చారు.
అవును.
ఇప్పుడు అది కర్మ దాకా వచ్చిందనుకోండి, నిజాయితీగా ఉండేది, రిపీటెడ్ యాక్షన్స్ జరిగిందనుకోండి, అది మన సంస్కారం అవుతుంది, అది మన అలవాటు అవుతుంది. అయితే మీరు చాలా చక్కటి ప్రశ్న అడిగారనమాట. ఈ సంస్కార పరివర్తన విషయంలో కానీ, ఈ సంస్కారాలు తయారయ్యే విషయంలో కానీ, ఒక గుడ్ యాటిట్యూడ్ని తయారు చేసుకోవడంలో కానీ తల్లిదండ్రుల పాత్ర, లేకపోతే ఎన్విరాన్మెంట్ పాత్ర
ఫ్రెండ్స్, సత్సంగం
చాలా అంటే చాలా ఒక గ్రేట్ రోల్ని ప్లే చేస్తాయి, ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట.
ఉంటాయి, ఖచ్చితంగా ఉంటుందంటారు.
ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క ప్రభావం చాలా పడుతుంది కదా.
అవును.
సో నిరంతరం పిల్లలు అబ్జర్వ్ చేసేదే పేరెంట్స్ని.
ఎస్.
పేరెంట్స్లో ఏ విధమైనటువంటి సంస్కారం ఉంటే, అంటే చిన్న చిన్న విషయాలకే ఇరిటేట్ అవ్వకుండా, ఫ్రస్ట్రేట్ అవ్వకుండా, డిస్టర్బ్ అవ్వకుండా, శాంతంగా, శీతలంగా, మధురంగా, ప్రేమగా మాట్లాడే సంస్కారం ఉందనుకోండి, పిల్లలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే పిల్లలు చెప్పిన దానికంటే ఎక్కువ చూస్తారు, చూసి తయారవుతారు కదా.
అవును. కరెక్ట్ అండి.
సో కాబట్టి తల్లిదండ్రుల యొక్క రోల్ చాలా ఉంటుందన్నమాట. సో ఈ బ్లడ్ జీన్స్ కావచ్చు, సంస్కారాల యొక్క జీన్స్ కావచ్చు, అలాగే ఎన్విరాన్మెంట్ మనకు తెలుసు కదా, ఎవరితో సావాసం చేస్తామో, స్నేహం చేస్తామో వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు, తప్పకుండా దాని యొక్క ప్రభావం పడుతుంది.
వాళ్ళు అవుతారు. ఉంటుంది.
అయితే ఈరోజు ఎక్కువగా దేనిలోకి వెళ్ళిపోతున్నారు అందరూ? Electronic gadgets.
అదే ఇంకా ఫ్రెండ్స్ కూడా లేరు.
ఎవరికి ఫ్రెండ్స్ కాదు, the best friend is only mobile.
Yes, correct.
So mobile open చేస్తున్నాం, మనకు కావాల్సింది చూస్తూ ఉన్నాం, దాని యొక్క ప్రభావం మన బ్రెయిన్ మీద, మన ఐస్ మీద, మన మైండ్ మీద, మన లైఫ్ మీద, మన పర్సనాలిటీ మీద చాలా అంటే చాలా పడుతూ ఉంది.
Yes, కరెక్ట్.
సో తర్వాత సత్సంగం, నిజంగా సత్సంగం అనేది చాలా అంటే చాలా, ఇప్పుడు చాలామంది పేరెంట్స్ నిజంగా రియలైజ్ అవుతున్నారనమాట.
సత్సంగం.
ఆశ్రమానికి వచ్చిన పేరెంట్స్ ఫస్ట్ ఇదే చెప్తున్నారు, మాకంటే ముందు మా పిల్లలకి మెడిటేషన్ నేర్పించండి అని. కాదు, ఇక్కడ కాస్త కోస్త తల్లిదండ్రులు కూడా ప్రాక్టీస్ చేయాల్సిందే, అండ్ నెక్స్ట్ అది పిల్లలకి కూడా అవసరం.
ఉండాలి అంతే. అవును.
ఎందుకంటే బయట అంతా ఒక నెగిటివ్ ఎన్విరాన్మెంట్ ఉంది, నెగిటివ్ వైబ్రేషన్ ఉంది.
అవును.
సో ఈ సత్సంగానికి వచ్చినప్పుడు పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది, పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది, మన మనస్సుని చాలా గ్రేట్గా హీల్ చేసుకునేటువంటి ఒక గుడ్ ఎన్విరాన్మెంట్ అనేది మనకి ఇక్కడ సత్సంగం ద్వారానే దొరుకుతుంది అన్నమాట.
ఎస్.
కాబట్టి తల్లిదండ్రులు, ఎన్విరాన్మెంట్, సత్సంగము, మనం ఎవరితో ఉంటున్నామో, ఎవరితో కనెక్ట్ అయ్యి ఉన్నామో, ఇవన్నీ కూడా మన మనస్సు మీద చాలా అంటే చాలా ప్రభావాన్ని చూపుతాయి. సంస్కార పరివర్తనలో చాలా మనకి ఉపయోగపడతాయి అన్నమాట.
ఓకే.
పార్వతి గారు, మరి సంస్కారాలను కావచ్చు, అలవాట్లను కావచ్చు, వాటిని అంటే పరివర్తన చేసుకోవడానికి ఏమైనా సైకలాజికల్ టెక్నిక్స్ అంటే ఏమైనా ఉంటాయండి?
నిజంగా ఇది బ్యూటిఫుల్ క్వశ్చన్. ఎందుకంటే ఇప్పుడు మనము ఆ సైంటిఫిక్ ఏజ్లో ఉన్నాం కాబట్టి ఎస్, నిజంగానే ఇప్పుడు నాకు అర్థమైంది ఏ సంస్కారం ఉంది నాలో, ఏ అలవాటు కారణంగా నేను ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నాను అనేది ఇప్పుడు నాకు అండర్స్టాండ్ అయింది, రియలైజ్ అయింది.
ఎస్.
సో ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ సొల్యూషన్ కూడా ఉంటుంది.
ఎస్.
అయితే ఇప్పుడు సైకలాజికల్గా మనం కొన్ని టెక్నిక్స్ చూద్దామన్నమాట. సో మన లోపల స్ట్రాంగ్గా డీప్ రూటెడ్గా ఉన్నటువంటి అలవాట్లను పరివర్తన చేసుకోవడంలో బాగా డెవలప్ అయినటువంటి మనస్సుని ఎలా హీల్ చేసుకోవాలో తెలియజేసే సైకలాజికల్ టెక్నిక్స్లో వన్ ఆఫ్ the technique వచ్చేసి first self awareness. Self awareness అంటే ఫస్ట్ నాలో ఏ అలవాటు, ఏ అభిరుచి ఉంది, అది ఏదైనా సరే. ఇప్పుడు ఏదైనా ఒక సందర్భం వచ్చింది, ఒక విషయం వచ్చింది, ఒక ప్రస్తావన వచ్చింది, నేను ఎలా ఆలోచిస్తున్నాను ఆ సందర్భంలో? నెగిటివ్ ఆలోచిస్తున్నానా, పాజిటివ్ ఆలోచిస్తున్నానా? నెగిటివ్ యాటిట్యూడ్ ఉందా, పాజిటివ్ యాటిట్యూడ్ ఉందా? ముందుకు వెళ్తున్నానా, వెనక్కి వెళ్తున్నానా? ఎవరైనా ఏదైనా నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తే ఇంకంతే, దాన్నే పట్టుకొని this is my life అనుకొని అలాగే ఉండిపోతూ ఉన్నానా? సో ఫస్ట్ ఒక సెల్ఫ్ అవేర్నెస్, మన మీద, మన ఆలోచనల మీద కాస్తో కూస్తో దృష్టి పెట్టాలి. ఎందుకంటే మనం ఎలాంటి ఆలోచనలు చేస్తామో అది కర్మల దాకా రావడానికి అవకాశం ఉందన్నమాట.
ఎస్.
సో మనల్ని మనం అబ్జర్వ్ చేసుకోకుండా, ఆ సెల్ఫ్ అవేర్నెస్ అనేది లేకుండా సంస్కారాన్ని మార్చుకోలేం. సో ఫస్ట్ టెక్నిక్ వచ్చేసి self awareness, and second technique వచ్చేసి మైండ్ఫుల్నెస్ అండ్ మెడిటేషన్.
ఓకే. అయితే మరి మీరు అన్నట్టుగా ఇలాంటి గట్టి అలవాట్లు అంటే నా వల్ల కావట్లేదు, మార్చుకోలేకపోతున్నాను, మార్చుకోవాలని ఉన్నా మార్చుకోలేకపోతున్నానని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి యోగా, ధ్యానం ఎంతవరకు ఉపయోగపడతాయి పార్వతి గారు?
చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే యోగంతోనో ధ్యానంతోనే పరివర్తన చేసుకోవచ్చు. సో ఈ యోగంలో ధ్యానంలో కూడా ఏమవుతుంది అని అంటే, ఫస్ట్ మనం సెల్ఫ్ అవేర్నెస్ చూసాం కదా, తరువాత వచ్చేసి యోగం చేసిన, ధ్యానం చేసిన, భగవంతునితో మనం కనెక్ట్ అయినా, మైండ్ఫుల్నెస్ అంటే ఇతరులని మనం ఎలా అబ్జర్వ్ చేస్తే వాళ్ళ యొక్క ప్రవర్తన కోసం మనకు ఒక ఐడియా వచ్చి వాళ్ళలో ఇలా ఉంది అలా ఉంది అని వాళ్ళ కోసం చెప్తాము. ఇక్కడ సెల్ఫ్ అబ్జర్వేషన్ చేయటం వలన మన మీద మనకి ఐడియా వచ్చి నాలో ఈ ఈర్ష్యా సంస్కారం ఉంది, నాలో ఈ ద్వేషం ఉంది, నాలో ఈ కంపారిజన్ ఉంది, నాలో ఈ కాంపిటీషన్ ఉంది, సో ఇప్పుడు నేను దీన్ని చేంజ్ చేసుకోవాలి అనేటువంటి ఒక అవగాహనకు వస్తామన్నమాట.
అయితే మీరు అడిగినట్టు యోగము లేదా ధ్యానము అనేది ఏ విధంగా ఉపయోగపడతాయి అని అంటే, అసలు ఫస్ట్ యోగము ధ్యానము ఉపయోగపడినంతగా ఏది కూడా ఉపయోగపడదు. సో మరి యోగం చేసేటప్పుడు, ధ్యానం చేసేటప్పుడు కంపల్సరీగా మన కోసం మనం మిగిలినటువంటి అంత షెడ్యూల్ని పక్కన పెట్టుకొని కొద్దిగా టైం తీసుకుంటాం. సో యోగం చేసేటప్పుడు, ధ్యానం చేసేటప్పుడు ఫస్ట్ వచ్చేసి మన మనస్సుని సైలెన్స్ చేసుకుంటాం, మన మనస్సుని పీస్ఫుల్గా చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మనకి శక్తి ఎక్కడి నుంచి రావాలి? పరంపిత పరమాత్మ సర్వశక్తివాన్ ఈశ్వరుని ద్వారా మాత్రమే మనం శక్తిని తీసుకుంటాం.
ఓకే.
సో ఇక్కడ యోగము ధ్యానంలో ఏమవుతుంది అని అంటే, ఫస్ట్ మనమెవరమో మనం తెలుసుకుంటాం, మన స్వరూపం ఏంటో తెలుసుకుంటాం, మన శక్తి ఏంటో తెలుసుకుంటాం, మన కెపాసిటీ ఏంటో తెలుసుకుంటాం, మన పొటెన్షియల్ ఏంటో తెలుసుకుంటాం, నా ఒరిజినల్ సంస్కారము శాంతి అని తెలుసుకుంటాం, నా ఒరిజినల్ సంస్కారము ప్రేమ అని తెలుసుకుంటాం, నా ఒరిజినల్ సంస్కారము ఏవైనా ఆబ్స్టికల్స్ వచ్చినా వాటిని ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళడము అని తెలుసుకుంటాం.
ఓకే. Yes.
ఇక్కడ యోగము ధ్యానంలో ఏమవుతుందంటే ఫస్ట్ మన ఒరిజినల్ సంస్కారాలను తెలుసుకుంటాం. ఇప్పటి వరకు మనం చెప్పుకుంటూ వచ్చాం కదా ఇందాక, self awareness, self observation, mindfulness meditation, మన కోసం మనం టైం ఇవ్వటము.
Yes.
సో ఈ విధంగా మనం పరివర్తన చేసుకోవచ్చు. ఇక్కడ యోగము ధ్యానంలో ఏమవుతుందంటే మన మీద మనకి దృష్టి పడుతుంది.
అవును.
ఇక్కడ 5 కైండ్స్ ఆఫ్ సంస్కారాలు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి పేరెంట్స్ నుంచి మనం కొన్ని సంస్కారాలు తీసుకుంటాం.
ఎస్.
తర్వాత మనం ఏ ఎన్విరాన్మెంట్లో పరిసరంలో ఉన్నామో దాని నుంచి మనం కొన్ని సంస్కారాలు తీసుకుంటాము.
పెరిగాము.
తర్వాత పూర్వజన్మ నుంచి కూడా ఆత్మ కొన్ని సంస్కారాలని క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది.
ఓహో! ఓకే.
ఆత్మ ఈ శరీరాన్ని వదిలేటప్పుడు ఏ విధంగా ఆలోచిస్తుంది, ఎలాంటి సంస్కారాలు ఉన్నాయి, ఆ సంస్కారాలన్నీ క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది ఈ శరీరంతో.
ఓకే. ఈ శరీరానికి.
తరువాత కొన్ని విల్ పవర్తో, కొంతమందికి చాలా మనోబలం ఎక్కువ ఉంటుంది, ఒక్కసారి డిసైడ్ అయ్యారు అని అంటే అంతే, ఇంకా దాన్ని చేంజ్ చేసుకుంటారు.
అవును. అవును.
ఇక ఫిఫ్త్ వన్ వచ్చేసి ఆత్మ యొక్క ఒరిజినల్ సంస్కారాలు.
ఓకే.
ఈ ఒరిజినల్ సంస్కారాలు ఏంటో రియలైజేషన్ అవ్వడము అనేది ఈ ధ్యానంలో మనం రియలైజేషన్ అవుతాము.
ఓకే.
రియలైజేషన్ అయిన తర్వాత వాటిని ధ్యానంలో మనం విజువలైజేషన్ చేస్తాం.
ఓకే.
సో అందరూ ఏం కోరుకుంటున్నారు ఈరోజు? ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మా ఒత్తిడి తగ్గిపోయి, <laughs> Yes, right answer.
అందరికీ శాంతి కావాలి.
మా ఒత్తిడి తగ్గిపోయి, మా సంఘర్షణ తగ్గిపోయి, మా మనసు యొక్క అలసట తగ్గిపోయి, ఏ అట్మాస్ఫియర్లో కూర్చుంటే లోపలున్న నెగిటివిటీ అంతా పోయి మైండ్ రిలాక్స్ అయిపోయి కాస్తో కూస్తో ధ్యానంలో ఏకాగ్రంగా ఆ పాజిటివ్ ప్యూర్ ఫీలింగ్స్ని లోపల తీసుకోవాలి.
ఎస్, పోతుంది.
That kind of peace of mind అనేది కావాలి. సో ఆ శాంతిని మనం రియలైజ్ అవుతాము.
ఎస్,
సో దాన్ని మనం విజువలైజేషన్ చేస్తాం. అండ్ నెక్స్ట్ సెకండ్ వచ్చేసి అందరికీ ఏం కావాలి? ప్రేమ.
ప్రేమ అందరికీ, సృష్టిలో ప్రతి జీవికి కావాలి.
ఏ ఒక్క వ్యక్తి నాకు ద్వేషం కావాలి, నాకు అసూయ కావాలి, నాకు అసహ్యం కావాలి, నాకు రిజెక్షన్ కావాలి, నాకు నెగిటివిటీ కావాలి, నాకు డిమోటివేషన్ కావాలి, ఎవ్వరూ కోరుకోరు కదా.
ఎవరు కోరుకోరు. నో. ఎస్, ఎవరు అనుకో. అవును పార్వతి గారు.
సో ప్రేమ కోరుకుంటారు.
ఎస్.
సో ధ్యానం చేసేటప్పుడు ఏమవుతుంది అని అంటే పరమాత్మ నుంచి ఆ అత్యంతమైనటువంటి ఆ అన్కండిషనల్ లవ్ అని అంటారు కదా, సో అన్లిమిటెడ్ లవ్ అంటారు కదా, సో ప్యూర్ లవ్ అంటారు కదా. సో ఆ ఈశ్వరుడి యొక్క సాన్నిధ్యాన్ని మనం ముందు కోరుకోవడానికి అసలు ఆధారం ఎందుకు కోరుకుంటున్నామంటే ఆ ప్రేమ, అసలు ఆ ప్యూర్ లవ్ని, ఆ గ్రేట్ లెవెల్లో ఉన్నటువంటి ఆ లవ్ని మనము ధ్యానంలో పరమాత్మ నుంచి పొందుతామన్నమాట.
మీరు ఎన్నిసార్లు ఎక్స్పీరియన్స్ చేశారు పార్వతి గారు అలాగే?
ఇక ఈ జీవితమే భగవంతుడికి సరెండర్.
ఎస్.
ఇక్కడ మాకు నేర్పించేది ఏం చెప్తారు అని అంటే జనరల్గా టాపిక్ వచ్చింది కాబట్టి ఇక్కడ మాకు జనరల్గా నేర్పించేది ఏంటి అని అంటే, ఈశ్వరుణ్ణి ఒక క్షణం జ్ఞాపకం చేశాము, 2 క్షణాలు జ్ఞాపకం చేశాము, 3 క్షణాలు జ్ఞాపకం చేశాము కాదు. ఇక్కడ అసలు జనరల్గా మెడిటేషన్లో లేకపోతే ఈ సిస్టర్ జీవితంలో నేర్పించేది ఏంటి అని అంటే భగవంతునితో నిరంతర సాంగత్యం,
ఓకే.
భగవంతునితో నిరంతర సాన్నిధ్యం, నిరంతర స్మృతి చేయడం, అది నేర్పిస్తారు. ఎందుకంటే concept aim and objective highest of the highest పెట్టుకుంటేనే కింద లెవెల్ నుంచి మనం వెళ్ళగలం కదా.
okay. yes. అవును.
ఆ విధంగా మనం హైయెస్ట్ పెట్టుకుంటేనే మనం చేసుకోగలం. కాబట్టి నిరంతర స్మృతి అని చెప్తారు. సో భగవంతునితో మనం చేసుకునేది, పొందేదే ప్రేమ.
ఎస్.
సో శాంతి, ప్రేమ, తర్వాత ఆత్మకి కావాల్సింది ఏంటి లేదా మనస్సుకి కావాల్సింది ఏంటి అని అంటే జ్ఞానము.
ఎస్.
ఏదైనా సరే మన మనస్సుని మనం ఉన్నతిలోకి తీసుకువెళ్ళాలి అని అంటే నాలెడ్జ్ కావాలి. ఇప్పుడు ఈ విషయంలో, ఈ సందర్భంలో నేను నెగిటివ్ థింక్ చేయకూడదు, పాజిటివే థింక్ చేయాలి.
ఖచ్చితంగా. ఎస్.
ఇప్పుడు నాలో ఈ సంస్కారం ఉంది, నాలో ఈ బలహీనత ఉంది, ఎస్, నాలో ఈ అవగుణం ఉంది, నాలో ఈ వీక్నెస్ ఉంది.
తెలుసుకోవాలంటే జ్ఞానం ఉండాల్సిందే.
సో ఈ విధంగా తెలుసుకొని, అర్థం చేసుకొని, రియలైజ్ అయ్యి ముందుకు వెళ్ళాలి అన్నా కూడా జ్ఞానం కావాలి. సో తర్వాత జ్ఞానం ఉంటే సరిపోదు, ఆ సంస్కారాన్ని, ఆ అలవాటుని పరివర్తన చేసుకోవడానికి పవర్ కావాలి, ఎనర్జీ కావాలి.
ఎస్.
సో ఆ పవర్ కావాలి, ఎనర్జీ కావాలి, జీల్ అండ్ ఎంతూసియాజం కావాలి.
ఎస్.
ఇవన్నీ మనం ఏం చేస్తాము అంటే యోగంలో కానీ ధ్యానంలో కానీ మన బుద్ధి నేత్రంతో విజువలైజేషన్ చేసుకుంటాం.
ఓకే.
సో విజువలైజేషన్ చేసుకొని తర్వాత ఏం చేస్తాము అంటే కొన్ని పాజిటివ్ ఎఫర్మేషన్స్ క్రియేట్ చేస్తాం.
రైట్.
ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే మనస్సు హీల్ అవుతూ ఉంటుంది, ప్రశాంతం అవుతుంది. సో ఎప్పుడైతే మనస్సు ఇలా హీలింగ్ అవుతూ ఉంటుందో, ప్రశాంతం అవుతూ ఉంటుందో, మనస్సులో మనం తెలియకుండా గతంలో కానీ, గతంలో జరిగిన ఏవైనా కొన్ని సంఘటనలు కానీ, ఈవెంట్స్ కానీ, పరిస్థితుల కారణంగా కానీ, చేదు అనుభవాలు కానీ, వాళ్ళన్నవి కానీ, వీళ్ళన్నవి కానీ, వాళ్ళు నా మాట వినలేదు, ఇలా జరిగింది అని కానీ, నేను సంతోషంగా సంతృప్తిగా ఉండలేకపోయాను, చాలా ప్యాకేజ్ ఉంటుంది కదా.
అవును. అవునండి. చాలా.
అది ఓపెన్ చేస్తే, పాస్ట్ని ఓపెన్ చేస్తే చాలా ప్యాకేజ్ ఉంటుంది కదా.
అవును. అవునండి.
సో అదంతా గతానికి సంబంధించినటువంటి ఆ ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ మనం అలాగే సప్రెస్ చేసి పెడతాం.
అంతే.
ఇక్కడ మనం మెడిటేషన్ చేయడం వల్ల, ధ్యానం చేయడం వల్ల ఏమవుతుందంటే ఎమోషనల్ రిలీజ్, ఆ సప్రెస్ చేసినటువంటి ఆ నెగిటివిటీ అంతా కూడా రిలీజ్ చేస్తాం. ఎప్పుడైతే ఎమోషనల్ పరంగా మనం వాటిని అన్నింటినీ తొలగించుకుంటామో ఆంతరంగికమైనటువంటి శాంతిని, ప్రశాంతతని మనం అనుభూతి చెందుతాం అన్నమాట.
Okay. Thank you so much Brahmakumari Parvathi గారు. చాలా చక్కగా చెప్పారు. ఆధ్యాత్మికతను మనం ఎలా అలవరుచుకోవాలి, గొప్ప సంస్కారాన్ని ఎలా నేర్చుకోవాలి, అలాగే యోగము, ధ్యానము దానికి ఎలా ఉపయోగపడతాయి అనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి. ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.